ఎనర్జీతో ఏమైనా చేయొచ్చు. రామకృష్ణ పరమహంసుల దగ్గర ఒక ఒక శిష్యుడు ఉండేవాడు, మహాసాధకుడు, సాధకుడు, ఈయనకన్నా ఎక్కువ సాధకుడు చెప్పచ్చు. రామ పరమహంసుడు పాపం ఎప్పుడు ఆ గంగా నది దాటి అవతలకి వెళ్ళాల, బోట్లో వెళ్ళాడు. ఈయన బోట్లో రాకుండా నీళ్ల మీద నడుచుకొని వచ్చాడు. ఇట్లా మీరు బోట్లో వచ్చారు, ఒక డబ్బు వేస్ట్, నేను నడుచుకొని వచ్చాను చూడండి, మీకు ఆ శక్తి లేదా, మీకు కూడా ఉండొచ్చు కదా, ట్రై చేయండి అన్నాడు. నాకుందో లేదో నాకు తెలియదు నాయన, నీకు మాత్రం నీ శక్తి పోయింది, నా ఎదురు నాకు చూపించటానికి నువ్వు నీళ్ల మీద నడిచావు, ఎన్ని రోజులు తపస్సు చేశావు, దీనికే నన్ను మెప్పించటానికి, నన్ను దగ్గర గెలిచటానికి నువ్వు చేశావు. మళ్ళీ తిరిగి వెళ్ళి చూస్తాం, టపక్కన మునిగిపోయాడు, టపక్క పోయింది, ఎనర్జీ పోయింది, తిరిగి వెళ్ళటానికి కాలే. ఇంత మాత్రాన నేను నాలుగణాలు ఇచ్చి వచ్చా అవతలి దాటా, నాకు ఫ్రీగా తీసుకొస్తాడు లేదని కదా, కానీ వాడి జీవితం కదా ఇచ్చా. నువ్వు కూడా అట్లా నా కూర్చో ఉంటే వన్ బై టూ అయిపో, నాకు నీకు ఫ్రీగా వచ్చేవాడివి కదా నువ్వు. ఎన్ని రోజులు నువ్వు తపస్సు చేసావు, ఎన్ని మాటలు నాతో మాట్లాడావు, దాని గురించి చర్చించావు తపస్సు గురించి. నేను శభాష్ అనుకున్నా, నువ్వు ఈ పని చేసేది. నాకు నువ్వు పోట్లాట, నా మీద నా నీకు కక్షి, అది చూపించటానికా, నన్ను అవమానం చేయటానికా? నాకు అవమానం కాదు, నాకు మానాభిమానం ఏమీ లేదు, నాకు నిన్ను గురించి దుఃఖపడుతున్నా. ఎంత శక్తి నీకు వచ్చింది, అదంతా కూడా వేస్ట్ చేసావే. నీళ్ల మీద నడిచేది శక్తి, ఒక పిల్లాట నాది, నీళ్ల మీద శక్తి ఆనందం కదా, అటువంటిది నువ్వు అన్యాయంగా పాడు చేసావు. ఏది తిరిగిపో చూస్తాం, ఆయలే పోయింది, ఎక్కడికి పోయింది. అంత వేస్ట్ చేసుకున్నావురా నువ్వు. నాలుగు అణాలు పెట్టింటే యువతలకు వచ్చేవాడు కదా నువ్వు కూడా, నీకొద్దురా, నేను తీసుకొచ్చేవాడిని కదా. నా మీద పోటీకి, నా దగ్గర జనమంతా వస్తున్నారని చెప్పి నా మీద పోటీకి నీ శక్తి నన్ను ప్రదర్శన చేశావా, తప్పు కదా, పోయింది నీ శక్తి. నువ్వు ఆర్డినరీగానే ఉంటే బాగుండు, ఇంకా మంచి శక్తిగా వచ్చు నీకు. శక్తి పోతుంది కొన్ని సందర్భాల్లో అని చెప్పాడట ఆ రామకృష్ణ పరమహంసులు. అట్లా మనం అట్లా ఉపయోగించకూడదు మన శక్తిని, అంత ఎనర్జీ మనకు వస్తుంది అది. ఆ రోజు ఆ కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళేకి ముందు అభిషేకం చేసి వెళ్ళా. తర్వాత వచ్చిన తర్వాత వజ్ర కవచాలన్నీ వేశారు, అన్ని ఆభరణాలు తెచ్చుకున్నాడు ఆయన మహానుభావుడు. తిరుపతినే దిగిపోయినట్టుంది పూర్తిగా. అప్పుడు పాడిన పాట మురిసిపోతున్నావు మెరిసిపోతున్నావు అని.
ధారాకారం కంట్లో నీళ్లు వస్తున్నాయి. అప్పుడు వెళ్ళి అదరా బదరా రాసుకొని మన పండితులు కుప్పా కృష్ణమూర్తి గారు ఆయనతో చూపించారు, ఈ రెండు పదాలు బాగున్నాయో చూడండి. ఆయన ముట్టడు, అమ్మో నాకు భయం అవుతుంది, మీరు ఏం రాశారు అంతే. అది ఎక్కడి నుంచి వస్తుందో శక్తి, దాన్ని మనం, నేను అక్షరం దిద్దుతా, తెలుగు అక్షరం దిద్దుతా, తెలుగు పదాల్లో సి టి క అని ఆ ఈ తా థు దిద్దుతాను, అంత మాత్రమే నాకు శక్తి. భావాన్ని మాత్రం నేను టచ్ చేయను అని చెప్తారు ఆయన. చేయరు, భావాన్ని మాత్రం చేయను. కావాలంటే ఆ భావంకు విరుద్ధంగా ఉండేటువంటిది ఏదైనా ఉంటే బ్రాకెట్లో వేసి ఇది ఉండవచ్చు అని రాస్తా, మీరు దాంట్లో పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. ఎంత మంచి పండితుడు నాకు, ఎంత మంచి స్నేహితుడు దొరికాడు నాకు, అద్భుతమైన పండితుడు నాకు దొరికాడు. అట్లా మురిసిపోతున్న భజన ఎంత అద్భుతంగా ఉందో. అక్కడి నుంచి మొన్న తిరుపతికి వెళ్ళాను. తిరుపతికి వెళ్ళి డాలర్స్లో వెంకటరమణ స్వామి ప్రతిష్ఠ చేస్తున్నా, నేను వెళ్ళక తప్పదు, వెళ్ళాలి నేను అంటే తిరుపతి వాళ్ళు ఏం చేశారంటే, ఈరోజు రావద్దండి, రేపు రండి అన్నారు. అంటే అక్కడ మా పీఠానికి ఒక మర్యాద ఉంది, అక్కడ ఆ మర్యాదతో లోపలికి తీసుకుపోతారు. అట్లా జీవో ఆర్డర్ అక్కడి నుంచి ఉంది, అక్కడ తీసుకువెళ్తారు, ఒక పద్ధతి ఉంది. అందుకని మీరు అట్లంతా రావటానికి వీల్లేదు మీరు అని. నాకేమో ఆ రోజు చూడాలా స్వామిని ఆశ, ఆ మూర్తిని చూడాలా అని ఆశ. వీళ్ళేమో రేపు రేపు వస్తే బాగుంటుంది, నేత్ర దర్శనానికి రావచ్చు మీరు, రెండు కూడా బాగుంటుంది మీకు అని చెప్పేసి. బాగుంది లేదని కాదు, వెనక రోజు స్వామి దర్శనం చేయాలా అని చెప్పేసి. అప్పుడు మనస్సు కొంచెం కష్టమై ఏలరా పాడు పాడండి దాన్ని వినిపించండి. అప్పుడు పాడారు స్వామీజీ. తక్షణం అక్కడి నుంచి ప్రసాదం తీసుకొని వచ్చారు. అల్లుడు వచ్చాడు, ఇప్పుడే వచ్చారు. స్వామీజీ ఈ రోజు రావచ్చట, రేపు రావచ్చట అని న్యూస్ వచ్చింది మళ్ళీ. సందీప్ వాళ్ళ తట్టు వాళ్ళు చూశారు, స్వామీజీ ఈ రోజు రావచ్చట, రాత్రికి పొద్దున రావచ్చట. ఇక అంతటి లోపల స్వామీజీ మనస్సు కరిగిపోయింది.
అనుకున్నది కాకపోతే చాలా కోపం వస్తుంది నాకు. అప్పుడు దాన్ని పాడారు. నేను అన్న వినిపించు, బాలస్వామిజీ కదే చెప్పా, అది వినండి, విన వినాలా మీరు అని చెప్పి. ఎందుకంటే ధారాకారంగా ఏడుస్తూ రాసిన భజన అది, కీర్తన. అది వినండి, మీకు తెలుసు. వినలేదు మీరు, ఎప్పుడంటే అక్కడ ఎట్లా పడతా మాట్లాడుతుంటారు, కీర్తన కదా అనుకుంటారు. ఎంత శక్తినో ఒక్కొక్క కీర్తనకి.
I D number two one seven eight.
Balaswamiji గారు కీర్తన రాస్తూ నాకు అప్పుడప్పుడు ఇస్తూ అందజేస్తూ ఉంటారు, చాలా బాగుంటుంది కూడా. నేను చేర్పులు కూర్పులు చూసుకుని ఏదో పాడుకుంటూ ఉంటాను. ఆ రాత్రి పాడింది.
ఏడు కొండల ఏలిక ఏలరా ఇంతలక, ఏడు కొండల ఏలిక ఏలరా ఇంతలక, చేరని రామంబిక చేరుకోరా విడువక, చేరని రామంబిక చేరుకోరా విడువక.
రాత్రి మీరు మీరు బంధించు.
శ్రీనివాస హరి హరి వెంకటేశ హరి హరి, శ్రీనివాస హరి హరి వెంకటేశ హరి హరి. పలుకు పలుకున నీ నామమే పలుకని పలుకని, పలుకు పలుకున నీ నామమే పలుకని పలుకని, శ్రీనివాస నీ గుణములు తెలుపని అవి తెలుపని, శ్రీనివాస నీ గుణములు తెలుపని అవి తెలుపని, పదములన్నీ నీదు కథలై వెల్లువై ప్రవహించని, పదములన్నీ నీదు కథలై వెల్లువై ప్రవహించని, పీటవారిన మనసులన్నీ నిండని పండని, పీటవారిన మనసులన్నీ నిండని పండని, శ్రీనివాస హరి హరి వెంకటేశ హరి హరి, శ్రీనివాస హరి హరి వెంకటేశ హరి హరి.
తలపులన్నీ నీదు పదముల నిలువని ఇక నిలువని, తలపులన్నీ నీదు పదముల నిలువని ఇక నిలువని. శ్రీనివాస చిత్తమందున నీ చింతన నిండని, శ్రీనివాస చిత్తమందున నీ చింతన నిండని. లోపలి తపనలన్నీ ఆరని మారని, లోపలి తపనలన్నీ ఆరని మారని. సచిదానందము నిచ్చు తపసుగా మారని అవి మారని, సచిదానందము నిచ్చు తపసుగా మారని అవి మారని. సచిదానందము నిచ్చు తపసుగా మారని అవి మారని. శ్రీనివాస హరి హరి వెంకటేశ హరి హరి, శ్రీనివాస హరి హరి వెంకటేశ హరి హరి. ఏడు కొండల ఏలిక ఏలరా ఇంతలక, ఏడు కొండల ఏలిక ఏలరా ఇంతలక. చేరని రామమ్మిక చేరుకోరా విడువక, చేరని రామమ్మిక చేరుకోరా విడువక, చేరుకోరా విడువక, చేరుకోరా విడువక.
ఆ గురువారం రోజు, బుధవారం రోజు అయిపోయిందంటే దర్శనం, ఫ్లైట్ నాకు సరిగ్గా వెళ్ళేది ఒకరు శనివారం రోజు. అట్లా అట్లా అలకు ఇట్లా దర్శనం లేకుండా చేశావే అని బాధపడుతూ అనుకొని అప్పుడు గీచినటువంటి పాడుకున్నటువంటి పాట.
అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.